కొప్పోలు గ్రామంలో అర్ధరాత్రి మద్యం మత్తులో హల్చల్ చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు. కొప్పోలు గ్రామంలో నిత్యం అర్ధరాత్రి వరకు మద్యం సేవిస్తూ నివాసాల మధ్యలో అరాచకాలకు పాల్పడుతూ కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొందరు వ్యక్తులు అల్లర్లకు పాల్పడుతున్నారు. కొప్పోలు గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కప్పల సైదులపై అకారణంగా విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరచడమే కాకుండా ముందస్తుగా పథకం ప్రకారంగా వారే పోలీస్ స్టేషన్ కు వెళ్లి మాపై కేసు నమోదు చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తూ రాబోయేది మా ప్రభుత్వమే అని ఎప్పుడు మీ అంతు చూస్తామా అని బెదిరిస్తూ మా ఇంటి చుట్టూ మహేష్తో పాటు మరికొంతమంది కర్రలతో రాడ్లతో తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని సైదులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. నిత్యం మద్యం మత్తులో ఇళ్లపై దాడికి దిగుతుండటంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉంటున్నామని సైదులు సతీమణి బోరున విలపించారు. నా భర్తకు ఏదైనా అపాయం కలిగితే పూర్తి బాధ్యత వారిదేనని తెలిపారు. ఇప్పటికైనా పోలీసు వారు సహకరించి నాకు నా భర్తకు భద్రత కల్పించాలని కప్పల సైదులు భార్య పోలీసులను కోరారు.
నా పేరు కప్పల సైదులు, మాది కొప్పోలు గ్రామం, కేతిపల్లి మండలం. నేను కొప్పోలు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. నేను మా దోస్తు అయిన వాళ్ళ అన్న కొడుకు నెల కార్యక్రమానికి పోయి వస్తుంటే ప్రతి నైటు బీఆర్ఎస్ చెందిన అరాచకం చేసే లీడర్స్ వాడు అరాచకంగా రోజు ఆ మంగళ షాప్ దగ్గర రోజు 10, 11:30 దాకా రోజు తాగుతుంటారు. అట్లా రోజు డైలీగా నడుస్తున్నా కానీ సరే నేను ఎన్నడూ కూడా పట్టించుకోలేదు. పట్టించుకుని నేను వస్తుంటే నన్ను చూసి అరాచకమైన మాటలు, అరే కాంగ్రెస్ పార్టీలో ఏం బీక్తారా, వాళ్ళ ప్రభుత్వంలో కూడా మేము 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 చేసేది చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఏమైనా సంగతి చూడాలి సంగతి చూస్తాం అనేసరికి ఇదేంది ఇట్లా అంటారు ఏందని నేను వస్తుండగా ఇదే నెమ్మికంటి మహేష్ అనే వ్యక్తి బాబా నానా రకాల బూతి మాటలు అంటూ లంజవాడకి ఏం బీక్తారా, మా ప్రభుత్వం ముందలు వస్తుందిరా, మిమ్మల్ని ఏడ చంపెట్టుకుని ఆడ చంపుతాంరా లంజవాడక అని గట్టిగా నా చంపకూరికి వేసి నన్ను గట్టిగా కొట్టి గట్టిగా కొట్టడం వల్ల నాకు మెడకు దెబ్బ తగిలింది. నీ దాంతో ఇటు వచ్చేసరికి ఇంతలో వచ్చి నేను అప్పుడు నా ఫ్రెండ్ అయినట్టు ఈరస్వామి తీసుకుని వచ్చిండు మా ఇంటికి. ఈ లోపల మా మిస్సెస్ ఏం జరిగిందని వచ్చేసరికి అదే వాళ్ళ బాబాయ్ నిమ్మికంటి సీన్ అనే వ్యక్తి, మా కాంగ్రెస్ పార్టీ చెందిన వ్యక్తి, వాళ్ళ సొంతం బాబాయ్. ఆ వ్యక్తి వాళ్ళ పేనాన్న మెమ్మికంటి పాంపాడి గోవర్ధన్ ఇద్దరు వచ్చి అదే మా భార్యని నేను నన్ను బతిలాడిన ఫస్ట్ సీన్ అనే వ్యక్తి బతిలాడితే నేను అప్పటికి ఈయన పోయేసరికి మా ఇల్లు లోపలికి వచ్చేసరికి రాంబాబు అనే వ్యక్తి, లింగస్వామి అనే వ్యక్తి, సీన్ అనే వ్యక్తి వచ్చి మా భార్యని కృష్ణవేణి నా ముఖం చూడు, నా ముఖం చూడు కృష్ణవేణి, పొద్దున చేతులు పట్టిస్తా కాళ్ళు పట్టిస్తా అని అంటే సరే మా మిస్సెస్ ఉండి వద్దులే అయ్యా గొడవలు వద్దు అని సరే అన్నాక అప్పటికి మా మిస్సెస్ లోపలికి కొంచెం బయటకు పోయేసరికి ఈ లోపల ప్రేమ్ సాగర్ అనే వ్యక్తి ఈంచి వెళ్తున్నాడు. వెళ్తూ పొలగాడు పోయిస్తుండు. ప్రేమ్ సాగర్ అనే వ్యక్తికి జరిగిన విషయం చెప్పేసరికి సరే ఉదయం మాట్లాడదామని వెళ్ళి వచ్చినాం. సరే మనోడు కానీ మళ్ళీ తెల్లారి వచ్చేసరికి మాట మార్చి సీన్ అనే వ్యక్తి మాట మార్చి మళ్ళీ నా మీద పైగా కేసులు పెట్టి నన్ను గట్టిగా కొట్టి నన్ను నానా రకాలుగా కొట్టి మళ్ళీ కొట్టి నా మీద పైగా కేసు పెట్టిరు. నేను అప్పటికి కేసు పెట్టదలుచుకోలేదు, వద్దులే అని మా సీన్ ముఖం చూసి మళ్ళీ తెల్లారి అదే రోజు తెల్లారి అదే నెమ్మికంటి సీను నేను లేని సమయంలో నా భార్య ఒకటి ఉండగా, నేను లేని సమయంలో నా భార్య ఒకటి ఉండగా ఇంటి చుట్టూ అలా మేనాలు నూముల నుంచి ఒక నలుగురు ఐదుగురు రౌడీలను తీసుకొని వచ్చి ఇంటి చుట్టూ తిరుగుతూ లంజవాడుకు దొరికితే సంపుతామని గడువులు వేసుకొని తిరిగిర్రు. గడువులు వేసుకుని తిరిగిర్రు. తిరిగినప్పటికీ ఆడ చూసిన ఇద్దరు ముగ్గురు చూసిర్రు. అప్పటికి వాళ్ళు చూసి నాకు చెప్పగా నేను సరే అని వాళ్ళు కూడా ఎందుకులే మీరు ఉండ్రి, వాళ్ళు అరాచకం చూస్తూనే ఉన్నాం వాళ్ళు చెప్పంగా వాళ్ళ మాటతోటి మేము ఉన్నాం. ఇది నన్ను గాయపరిచి నన్ను నా మీద అనవసరంగా కావాల్సిన కేసు కాంగ్రెస్ పార్టీ ఏం బీక్తుంది, మీ ప్రభుత్వం ఏం బీక్తుంది, వచ్చేది మా ప్రభుత్వమేరా, మిమ్మల్ని ఏడ చంపేటోళ్ళని ఆడ చంపుతాం, ఏడ నరికేటోళ్ళని ఆడ నరుకుతాం, వచ్చే 2-3 ఏళ్ళ మాదే ప్రభుత్వం, 3 ఏళ్ళ మిమ్మల్ని ఏడ చంపేటోళ్ళని చంపుతాం బెదిరిస్తున్నారు. కావున నాకు వీళ్ళతోటి నాకు ప్రాణాపాయం ఉంది, దయచేసి పోలీసు వారు నన్ను నా మీద దయ ఉంచి నాకు ప్రొటెక్షన్ ఇవ్వగలరు.
ఆ నైట్ అక్కడ గొడవ జరిగింది. ఏం జరిగిందో కానీ అక్కడ నిమ్మకంటి మహేష్ నా భర్తను కొట్టింది సార్. కొట్టంగానే ఉరికొచ్చిండ్రు. ఉరికొస్తే ఏంది ఏంది అంటుంటే వాళ్ళు జటంగి లింగస్వామి, ఆలకుంట్ల రాంబాబు, మంగళ సీన్ వచ్చిండ్రు. వచ్చి కృష్ణవేణి మా తప్పే, నీ కాలు మొత్తం దండం పెడతాం, ఇది ఒకసారి ఊకోరి, నమ్మకం అన్న చూసి ఊకోరి, పొద్దున్నే తమ్మునికి కాలు పట్టిస్తాం అని అంటే మన భర్త అప్పటికే కేసు పెడదామన్నాడు. కేసు పెడదామంటే వద్దులే, ఇది సీన్ మాట్లాడుతుండగా పొద్దున్నే ఆయన మాట మించి చూద్దాం మేము అనుకొని మేము ఊకున్నాం. ఊకుంటే ఆ నైట్ అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే 20 మంది ఉండ్రు సార్ అక్కడ. 20 మంది ముందర మళ్ళీ మేము పోయినాం. పొద్దున్న నైట్ ఇట్లా కొట్టిండు, ఏమిటికి మేము కేసు పెడతామని పోతారు. కానీ మళ్ళీ సీన్ అన్నాడు, కానీ నమ్మకం చూసి ఊకోరి, వాడు హాస్పిటల్కి పోయిండు. మనకి ఇంతకుముందు గూడ దెబ్బ తగిలిందంట, వాడు చూపించుకుంటాను పోయిండు. వచ్చినాక మేము మాట్లాడినాకనే మాట్లాడదాంలే అని చెప్పిండు. మరి ఈయన సీను మంగళ సీను అంటే మంగళ సీనే ఉండి షట్టర్కు తాళం వేయరి, వాడు వచ్చినాక మాట్లాడినాకనే తాళం ఇద్దురులే అని మంగళ సీనే అన్నాడు. మంగళ సీన్ అన్నాక ఇక తాళం వేసి వచ్చినాం. మేము ఎవరి జాగాల వాళ్ళు ఉన్నాం. మాకు తెలకుంటేనే పోయి మధ్యాహ్నం పిటిషన్ ఇచ్చి వచ్చిండ్రు. మమ్మల్నే కొట్టిండ్రు, మా మీదనే మళ్ళీ తిరిగి పిటిషన్ ఇచ్చి వచ్చిండ్రు. మేము పిటిషన్ ఇచ్చేది పోయి మా మీద వాళ్ళే ఇచ్చి వచ్చిండ్రు తిరిగి. మళ్ళీ నైట్ బాగా తాగి వాళ్ళకు అల్లుండని అందరిని ఎమ్మటేసుకొని ఈ ఇంచాడికి వీడు ఎక్కడ దొరుకుతాడో ఎక్కడ కొడదామని ఇంటి చుట్టూ తిరుగుతుండ్రు. రోజు నైట్ ఎప్పుడు రోజు 11, 12 దాకా కూడా ఎప్పుడు తాగుడు, ఇక్కడ ఈ మంగళ షాప్ చుట్టూ తాగుడు, సీసాలు వేసుడు, ఇక్కడ ఇదంతా జరుగుతున్నా మాకెందుకు లేని మేము ఊరుకున్నాం. కానీ మొన్న మాత్రం బాగా కట్టెలు తీసుకొని ఆ మంగళ సీను వాళ్ళ అల్లుండని తీసుకొని ఈ కప్పల సైజులు ఏడ దొరుకుతాడా, ఏడ కొట్టాలి, ఎట్లా కొట్టాలి అని ఇలా ఇట్లా చేసిండ్రు. ప్రాణభయం ఉంది ఇక్కడ, ఈ వీళ్ళతోటైతే ప్రాణభయం ఉంది సార్. ఎట్లయినా చేసి కాపాడాలి వాళ్ళని, నా భర్తను కొట్టిన వాళ్ళని ఎట్లయినా చేసి శిక్షించాలి.
ఇప్పుడు జరగడానికి జరిగితే మాత్రం వాళ్ళే బాధ్యులు ఏదైనా జరిగితే.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.